ఉల్లిపాయ చూడండి ఎలా మొలకొచ్చిందో, భూమిలో పెట్టకుండానే మొలకొచ్చింది. ఉల్లిపాయలు ఇలా మనం ఎక్కువ రోజులు ఇలా ఉంటే మొలకలు వస్తాయి కదా. నేను ఏదైనా సరే ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే వాటిని పడేయను, ఏదో ఒకటైతే చేస్తాను. అవి <clears throat> సక్సెస్ అయితే అయినాయి, లేకపోతే లేదు అని. ఈరోజు కూడా ఈ ఉల్లిపాయని తీసుకెళ్ళి భూమిలో పాతి పెడతాను. మొన్న అల్లం అలాగే పాతి పెట్టాను, చక్కగా అది మంచిగా గుబురుగా వస్తుంది. ఈరోజు కూడా ఈ ఉల్లిపాయని పాతి పెడతానండి భూమిలో. చూడండి ఉల్లిపాయ పోనీ గట్టిగా ఉందా, ఈ పై వరకు తీసి పెడదాము అనుకుంటే లేదు, అంతం పా లోపల మొత్తం పాడైంది, మెత్తపడిపోయింది. అలా అని చెప్పేసి పై వరకే కట్ చేసి పెట్టినా వస్తుందో రాదో అన్న భయం కదా, అందుకనే ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి అయితే భూమిలో పెడతాను. చూడాలి ఇది కూడా ఎలా వస్తుందో. అన్ని ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటా. ఇగోనండి కుండీలు అయితే వేస్తున్నాను. ఇగో వాము చెట్టు, వాము చెట్టు వేసిన కుండీ. నేను బత్తాయి జ్యూస్ తాగి గింజలు ఇందులో వేస్తే ఇగో బత్తాయి మొక్క మొలిసింది. ఈ కుండీలో మట్టి పోసాను చక్కగా, అందుకనే ఇగోండి చిన్న మొక్క కూడా వస్తుంది. ఇక అయిపోయింది దీని పని, తీసేసా. ఇప్పుడు ఇందులోనే నేను ఉల్లిపాయ పెడతాను. ఉల్లిపాయ ఆల్రెడీ మొలక వచ్చింది కాబట్టి సైడ్కి ఇలా పెట్టేద్దాం. ఇగో ఇలా పెట్టేశాను. నేరేడు పళ్ళు కూడా తిని ఈ మనీ ప్లాంట్ మొక్కలో వేస్తే ఈ మొక్కలు కూడా మొలిసాయి ఈ పళ్ళు. అల్లం కూడా చక్కగా గుబురుగా వస్తుంది చూడండి, ఎన్ని పిలకలు వస్తుందో. ఇలా మొత్తం వచ్చిన తర్వాత అయితే తీసేస్తాం, అప్పుడు దాకా తీయను. చాలా రావాలి అల్లం, పావు కిలో అన్న రావాలి. అందుకని మనం తిన్నది ఏది కూడా వేస్ట్ పడేయకుండా ఇలా పెట్టుకుంటే వస్తే వచ్చాయి, లేకపోతే లేదు. ఏం పోయిందండి, ట్రై చేద్దాం. మంచి రసాలు. ఇది కూడా అలాగే టెంకని జాగ్రత్తగా భూమిలో పెట్టాను, మొలకొచ్చింది. మంచిగా ఉన్నాయండి టేస్టీ రసాలు, బాగున్నాయి.